హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. వెన్స్డే రోజు అయితే మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే ఈరోజు షెడ్లో ఉన్న కుర్రోళ్ళకైతే భోజనం పెడదామనేసి అయితే బగారా రైస్ chickencurry అయితే చేశాను. నా స్టైల్లో chickencurry ఎలా చేశాను అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 200 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. నేనైతే 2 kgs అయితే చికెన్ అయితే తీసుకున్నానండి. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇవి మంచిగా వేపుకోవాలండి. చికెన్ కర్రీలోకి అయితే ఉల్లిపాయ ముక్కలు ఎంత మంచిగా వేగితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. ఈరోజైతే మా అక్క వాళ్ళ పాప మా మేనల్లుడు అయితే ఊరు నుంచి అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళు వచ్చారు కదా, అది కాక షాప్లో వాళ్ళకు కూడా భోజనం అయితే పెట్టాలి. ఇంకా వాళ్ళ భోజనం పెట్టాలి అనేసి అయితే బగారా రైస్ అను chickencurry అయితే చేశాను. ఇక్కడ ఆనియన్స్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి అయితే 2 స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం నిల్వ ఉంది ఏంటంటే మనకి అంత స్మెల్ రాదు కాబట్టి టేస్ట్ కొంచెం తగ్గుతుంది. అప్పుడే ఫ్రెష్గా పట్టుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే 2 kgs chicken అయితే తీసుకున్నాను. నీట్గా అయితే 2 టైమ్స్ అయితే కడుక్కున్నాను. కడుక్కున్న చికెన్ అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అందులో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. సో చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేనైతే కర్రీ అయితే ఉడికించుకుంటున్నాను. కర్రీ మీద అయితే ప్లేట్ పెట్టుకుని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అందులోకి అయితే మనకు వాటర్ రిలీజ్ అవుతుంది. తర్వాత చూపిస్తాను మీకు. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే నాకు సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను టమాటా ముక్కలు అయితే వేసాను. టమాటా ముక్కలు వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఈలోపు మన టమాటా ముక్కలు కూడా మంచిగా జ్యూసీగా తయారవుతాయి.
చికెన్లో రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 స్పూన్స్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి కారం అనేది పచ్చివాసన లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్లో వేసిన కారం అయితే మగ్గిందండి. అందులోకైతే ఒక 2 గ్లాసెస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అప్పుడు మన కర్రీ అనేది జ్యూసీగా మంచిగా ముక్క అనేది పీస్ అనేది చాలా బాగా ఉడుకుతుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఫైనల్లీ అందులోకి అయితే 2 స్పూన్స్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఇది బగారా రైస్లోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చికెన్ గ్రేవీ కర్రీలో అయితే ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. చికెన్ గ్రేవీ కర్రీలో లెమన్ స్క్వీజ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఇది బగారా రైస్లో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ chicken gravy curry bagara rice అలాగే చపాతీ, పుల్కా ఎనీవన్ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.